ప్రధాని నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన పథకాలకు ఆకర్షితుడై భారతీయ జనతా పార్టీలో చేరి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలు పేద మధ్యతరగతి ప్రజలకు అందుతున్నాయా, వాటిపై విస్తృత ప్రచారానికి యువ నాయకుడు లితీష్ కుమార్ ప్రచార రథం ఏర్పాటు చేశారు.
BJP పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. BJP పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది,
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది,
నైతిక విలువలతో నీ నిత్యం.
చిత్తూరు నగరంలోని మురకంబట్టుకు చెందిన చిన్ని తన స్థానిక రాజకీయంలో తనదైన గుర్తింపు తెచ్చుకున్న నాయకుడిగా ఎదిగాడు. అయితే ప్రస్తుతం తన రాజకీయ వారసత్వాన్ని కొనసాగిస్తూ తన కుమారుడు నితీష్ కుమార్ని భారతీయ జనతా పార్టీలో చేర్పించారు. యువ నేతగా ప్రజల్లో చురుకైన పాత్ర పోషించాలని సంకల్పించిన లితీష్ తన తండ్రి ఆశీర్వాదంతో చిత్తూరు నగరంలోని 50 డివిజన్లో తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకోవాలని ముందుకు వచ్చారు. అందుకు అనుగుణంగా ప్రత్యేకంగా ఓమిని వెహికల్ కొని వాటికి అందుకు BJP చిహ్నంతో ప్రచార రథాన్ని ఏర్పాటు చేసి ప్రజలతో కలిసి పనిచేసే సేవ చేయాలని ఆరాటంతో ముందుకు సాగుతున్న ఈ యువ నాయకుడికి స్థానిక ప్రజల్లో మంచి స్పందన వస్తుంది.
నితీష్ కుమార్, నేను నార్త్ మండల్ BJP నార్త్ మండల్ ప్రెసిడెంట్గా ఉన్నాను చిత్తూరుకి. BJP వచ్చి మెయిన్గా వచ్చి యువతకి సపోర్ట్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో పేద మధ్య తరగతి వర్గాలకు సూపర్ GST implement చేశారు. దీనివల్ల ఏంటంటే ఈవెన్ మెడిసిన్ కూడా 0% GST, ఒక కార్ నుంచి అన్నిటికీ GST తక్కువ చేశారు. దీనివల్ల 14 crores government loss, approximate 14,000 crores వచ్చి లాస్ అవుతుంది. ఇంత లాస్ ఉన్నా మోడీ గారు పేద మధ్య తరగతులకు హెల్ప్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు వచ్చి ఈవెన్ పీపుల్స్ అండ్ మొత్తం తెలియాలని చెప్పి ఈ BJP Maruti Omni van ready చేశాం. దీంతో స్టిక్కరింగ్ చేసి ఇప్పుడు వార్డుకి తిరుగుతుంది. ఈ ఒక వార్డే కాకుండా ఆల్ రౌండ్ చిత్తూరు మొత్తం 50 వార్డులకు అడ్వర్టైజ్మెంట్ గా వెహికల్ రెడీ చేస్తున్నాము. దీని ద్వారా ఏంటంటే ఆపరేషన్ సింధూర్ ఇదంతా వచ్చి చాలా మందికి తెలియదు. సో దీనివల్ల ఇది చూసే అయినా ఓకే ఇట్లా పనులు చేస్తున్నారని చెప్పి గవర్నమెంట్ పైన ఇది వస్తుందని చెప్పి భావిస్తుంది. మన నగరంలో 50 డివిజన్లు ఉన్నాయి. ఈ 50 డివిజన్లోనూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు అందుతున్నాయా లేదా అని తెలియజేయడానికి ఈ వాహనం రెడీ చేశాము. దీనివల్ల ఏంటంటే పోయి ఆడ పోయి మాట్లాడేకి జనాలకు వచ్చి తెలియజేసేకి బాగుంటుందని చెప్పి భావిస్తున్నాం.